రంగారెడ్డి జిల్లా సిఐటి నాయకులు. నా పేరు దాసరి బాబు. నేను మీర్పేట్ మున్సిపల్ వర్కర్ యూనియన్ అన్నిటి ఈ బాలాపూర్ మండలం అన్నిటి కూడా నేను చూస్తూ ఉంటాను. ఎందుకంటే ఇక్కడ అన్యాయం జరుగుతున్నటువంటి కార్మికులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు తప్ప, ఎస్సీ ఎస్టీ బీసీలు తప్ప వేరే వారు ఎవరు చీపురు పని చేయరు. మరి ఇక్కడ చేస్తున్నటువంటి మరి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము మరి ఇరవై తొమ్మిది చట్టాలను కుదించి మరి నాలుగు లేబర్ కోడ్లుగా ఏర్పాటు చేసినటువంటి ఈ చట్టాలను నాలుగు చట్టాలు రద్దు చేయాలని, మరి కార్మిక హక్కులను కాపాడాలని మరి దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి అన్ని సంఘాలు మరి మద్దతు చేస్తూ ఉంటే, మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ అనుకూలంగా ఉన్నటువంటి బిఎస్సి బిఎంఎస్ సంఘం ఒకటి తప్ప చేయటం లేదు. దీన్ని ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా కాపాడవలసిన అవసరం ఉంది. మరి ఇదే బడంగ్పేటలో కనీసమైన కనీసమైన లక్ష రెండు లక్షల జనాభా నివసిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ వర్కర్లను ఏం చేస్తూ ఉన్నారు అంటే కనీసమైన పదివేలకు ఇరవై ఎనిమిది మంది ఉండాలి. మరి కనీసమైన ఉన్నటువంటి వంద మందితోనే ఇంత పెద్ద మున్సిపాలిటీ ఆఫీసును దీన్ని ఇక్కడ కాకుండా అక్కడ, అక్కడ కాకుండా ఇక్కడ అలా నటించే ప్రయత్నం చేస్తారు కార్మికులను. అది కాకుండా ఇక్కడ జనాభా ఉన్నటువంటి దానికి ఏ విధంగా అయితే ఉపయోగపడతారో అంత కార్మికులను నియమించాలని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మేము కమిషనర్ గారికి ఇచ్చాము, ఇక్కడ ఉన్న సూపర్వైజర్లకు ఇచ్చినాం. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులను ఇక్కడ ఉన్నటువంటి యాదగిరి సార్ కానీ మరి కమిషనర్లు వీళ్ళు ఎంతోమంది కార్మికులు తిండుండి లేక అలా జీతాలతోని సతమతం అవుతున్న పన్నెండు వేలు పదిహేను వేల జీతంతో వాళ్ళు ఊడిగం చేస్తూ ఉంటే ఇలా దేశాన్ని రాష్ట్రాన్ని శుభ్రపరుస్తున్నటువంటి మరి మున్సిపల్ కార్మికులకు ఎలాంటి హక్కులు లేకుండా ఈఎస్ఐ పిఎఫ్ లాంటివి అలా నిరంతరం పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళని ఏంటంటే నటించే ఇయ్యాల ఇక సమయం ఉందని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లు అందరూ ఇదే విధంగా పనికి పంపించడం జరిగింది. అది కాకుండా ఇంకోసారి ఇది కాకుండా దీని మీద పెద్ద ఎత్తున ఇదే మున్సిపల్ ఆఫీస్ దగ్గర అమరణ దీక్ష చేయడానికి నేను, నా పేరు దాసరి బాబు, నేను సిద్ధంగా ఉంటా. వాళ్ళకి ఏ విధంగా అయినా దానిలో వాళ్ళకి ఏదేమైనా జరిగినా నేను ఉంటానని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ కార్మికులందరికీ ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల కార్మికులకు, ఆర్పీలకు కానీ, మరి అదే ఆశా వర్కర్లకు కానీ, మున్సిపల్ వర్కర్లకు కానీ, ఆటో వర్కర్లకు కానీ, అందరికీ పేరు పేరున డ్రైవర్లకు కానీ ఉన్నటువంటి వాళ్ళందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు నిరంతరం పోరాడతామని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరినీ మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చినటువంటి మరి మే మరి సిబ్బందికి, మరి పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.